కర్నూలు జిల్లాలోని చిన్నటేకూరు గ్రామంలో జరిగిన బస్సు ప్రమాదం 19 మంది ప్రాణాలను బలిగొన్న విషయం మనందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా కన్నీళ్లు పెట్టించిన ఈ ఘటన, కాలి బూడిదైన వాళ్ళ శవాలను ఈ కుటుంబ సభ్యులకు ఇప్పటికీ అప్పగించారని మనందరికీ తెలిసిన విషయమే. ఘటన జరిగిన రోజున పోలీసులు క్షుణ్ణంగా తనిఖీ చేసి అక్కడున్న వస్తువులను కూడా అక్కడి నుంచి తరలించడం జరిగింది. అయితే మృతదేహాలు పూర్తిగా కాలిపోవడంతో వాళ్ళు ధరించిన బంగారు ఆభరణాలు కాలి బూడిదలో కలిసిపోయాయేమో అన్న దురాశతో మహబూబ్ నగర్కి చెందిన కొన్ని కుటుంబాలు అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఎందుకు వెళ్ళారనేది ఇప్పుడు ఒక ఆశ్చర్యకరమైన విషయం అక్కడ చోటు చేసుకోవడం జరిగింది. అదేంటంటే, దుర్ఘటన జరిగిన ప్రాంతానికి చేరుకున్న ఈ కుటుంబాలు అక్కడ కాలిపోయిన శవాల బూడిద ఉంటది కదా, ఆ బూడిదను సంచుల్లో నింపుకొని ఆ పక్కనే ఉన్న ఒక కుంట వద్దకు వెళ్ళారు. అక్కడ వెళ్ళి ఆ బూడిదను నీటిలో శుభ్రంగా కడిగి పరిశీలిస్తున్నారు అన్నమాట. ఎందుకంటే దీంట్లో బంగారు, వెండి ఆభరణాలు ఏవైనా ఉన్నాయేమో, మనకు దొరుకుతాయేమో అన్న ఆశ. 19 మంది చనిపోయారు. 19 మందే కాదు, దాంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ రిలేషన్, చుట్టాలు, బంధువులు, ఇలా ఎంతమంది నరకం అనుభవించుంటారు. కానీ మనిషి దురాశ చూడండి, చనిపోయారు అన్న సానుభూతి లేకుండా వీళ్ళు మాత్రం ఆశ పెంచుకొని అక్కడికి వెళ్ళి మరీ వెతకడం అనేది ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా భూమి మీద? దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you.